హాయ్ అండి అందరికీ. నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన. కాసేపు సరదాగా అలా ముచ్చట్లయితే పెట్టేయచ్చు. వచ్చేయండి లైవ్లోకి అయితే. ఎండలు అయితే భగభగ మండిపోతున్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయి? వచ్చేయండి, చాట్ చేసేద్దాం సరదాగా కాసేపు. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో చాట్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేయాలి. మా సైడ్ అయితే ఎండలు బాగా దంచేస్తున్నాయి. అసలుకి చూస్తుంటేనే అది భయం వేసేటట్టు. ఒక దిక్కు ఏమో ఎండలు బాగా కొడుతున్నాయి, సాయంకాలం కాగానేమో గాలి దుమారం వస్తుంది. అసలు వెదర్ ఎట్లుంటుందో అర్థమవుతలేదు. లైవ్లోకి అయితే వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయాలి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదా కూడా చాట్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళకైతే హాయ్. ఎక్కడి నుంచో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదా కూడా చాట్ చేయండి. సరదాగా కాసేపు అలా ముచ్చట్లయితే పెట్టేయచ్చు. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిందా? లంచ్ అయితే ఏం లంచ్ చేశారో కామెంట్ చేసేయండి. గాలి అయితే ఇంత మంచిగా వచ్చింది చల్లగా. లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచో చాట్ చేసేయండి. అమ్మ గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి మీకు కూడా. సంతోష్ చంద్ర అమ్మ, మా my mother daddy లేరు. అయ్యో పర్లేదు, మీరు అమ్మ అట్లా తప్పేమీ లేదు. ఓకే, ఎక్కడి నుంచి లంచ్ అయిందా లేదా?
లంచ్ అయిందా? మా అమ్మ కాకుండా అమ్మ కా దేవి గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi, how are you? Son passed in tenth. Pass అయ్యిండండి, pass అయ్యిండు. మంచి మార్క్స్ అయితే వచ్చినాయి, మంచిగా వచ్చినాయి మార్క్స్ అయితే అన్ని సబ్జెక్టులలో కూడా. ఒక తెలుగులో కొంచెం తక్కువ కానీ మిగతా అన్ని సబ్జెక్టులలో కూడా చాలా మంచిగా వచ్చినాయి మార్క్స్ అయితే. నేను ఎక్స్పెక్ట్ చేయలే అంత మంచి. సోషల్లో నైంటీ వన్ మార్క్స్, ఇంకా మిగతా సబ్జెక్టులలో ఎయిటీ ఫైవ్, ఎయిటీ సిక్స్ అట్లా వచ్చినాయి మార్క్స్. పార్టీ ఇద్దాం ఇద్దాం. ట్వెల్వ్ ఇయర్స్, సారీ నేను చదవలేకపోయాను. అమ్మ కాకుండా మా వస్తు నువ్వు నువ్వు నన్ను ఎత్తుకో అమ్మ నాకు. Santosh Chandra twelve years, okay. Devi గారు పార్టీ ఇస్తా, వచ్చేసేయండి, హైదరాబాద్ వచ్చేసేయండి, ఇచ్చేస్తా పార్టీ. నాకైతే చాలా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అసలుకి. టెన్షన్ పడిన చాలా, అసలుకి ఎట్లా వస్తాయో రిజల్ట్స్ అని, కానీ చాలా బాగా వచ్చినాయి. వాళ్ళు కష్టం కూడా అట్లే పడ్డారు పాపం. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ టు మళ్ళీ పడుకునే వరకు టెన్ థర్టీ అయ్యేది. This time many students are pass. అవునంట, చాలా మంది పాస్ అయ్యారంట, చాలా పర్సంటేజ్ ఎక్కువ వచ్చింది పాస్ అని చెప్తున్నారు. అవును, చాలామంది అయితే అన్నారు. మా వాడి క్లాస్లో అంటే వాళ్ళ స్కూల్లో దాదాపు త్రీ హండ్రెడ్ వరకు ఉన్నారు టెన్త్ క్లాస్ పిల్లలు. త్రీ హండ్రెడ్లో ఏ ఒక్క ఇద్దరు కూడా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు అంతే, ఒకరో ఇద్దరు అంతే, అందరూ పాస్ అయ్యారు. చాలా మంచి. మా వాడి ట్యూషన్లో కూడా eighty members only tenth class పిల్లలే, అందులో కూడా ఇద్దరు పిల్లలే ఫెయిల్ అయ్యారు, అందరూ పాస్ అయ్యారు. చాలా మంచిగా వచ్చింది. పిల్లలకి ట్యూషన్ ఇంకా స్కూల్ అనేటివి చాలా టైట్గా ఉంటున్నాయి అన్నమాట. అలాగే Say to your son congrats from my side. Okay అండి, ఖచ్చితంగా చెప్తా, ఖచ్చితంగా చెప్తా. మా వాడికైతే మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండే అసలు. అన్ని మార్క్స్ వచ్చి. మా వాడు కష్టపడతాడు కానీ వాడి మీద వానికి ఎక్కువ కాన్ఫిడెంట్ ఉండదు. చేసే పని కాన్ఫిడెంట్గా చెయ్యడు, గట్టిగా నమ్మి వాడి మీద వాడికి నమ్మకం ఉండి చెయ్యడు. అదే వాడితో వచ్చిన బాధ నాకు. ఏ పని చేసినా గట్టిగా నమ్మి చేయాలిరా అంట, కానీ చిన్నప్పటి నుంచి అంతే. ఇంకా లంచ్ అయిందా అండి దేవి గారు? లంచ్ అయిందా? ఈ టైంలో ఉన్నారు, ఇలా డ్యూటీ లేదా, జాబ్కి వెళ్ళలేదా? రాజు హాయ్ మేడం. హాయ్ అండి. లంచ్ అయిందా? ఎక్కడి నుంచి లైవ్లో? లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ అయితే చేసేయండి. ఉదయ్ కుమార్ హాయ్ అక్క. హాయ్ అండి. Next what do your son? ఏమో వాడు. ఉదయ్ కుమార్ హైదరాబాద్ అక్క. ఓకే అండి. లంచ్ అయిందా? అనుకుంటున్నాడు ఎంపీసీ అని, కానీ ఇంకా కాలేజ్లో అయితే జాయిన్ చేపించలేదు. చూడాలి ఇంకా ఈ దగ్గర పాలిటెక్నిక్ ఎగ్జామ్ అయితే రాపిస్తున్నాం, చూద్దాం. అదా ఇదా ఏంది కరెక్ట్గా ఇంకా డిసైడ్ అయితే చేయలేం. మా వాడికి చెప్తున్నాం నీకు దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అని. వాడు ఓకే అనుకుంటే వాడి వాడి ఇంట్రెస్ట్ని బట్టి జాయిన్ చేస్తాం. వాడు ఏం డిసైడ్ చేయకపోతే నేనైతే ఎంపీసీ అనుకుంటున్నా, ఎంపీసీలో జాయిన్ చేస్తాను. మీది ఎక్కడక్క? మాది ఈసీఎల్. మాది ఈసీఎల్ అమ్మ. లంచ్ అయిందా? లైవ్లో ఉన్న వాళ్ళందరిది లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? చాట్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కామ్గా ఉండొద్దండి, చాట్ చేయాలి. M M P C will very hard. అమ్మా ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు. నెంబర్ చెప్పు. M P C will be very hard అంటే మ్యాథ్స్ అయితే మా వాడు చాలా బాగా చేస్తాడు. అదే అనుకుంటున్నాం మేము కూడా. అందుకే వాడికి చాయిస్ కోసమే చూస్తున్నాం. కానీ మ్యాథ్స్ అయితే చాలా బాగా ఇరగదీస్తాడు అసలు. ఒకప్పుడు అసలుకి మ్యాథ్స్ చాలా ఇట్లా తక్కువ ఉంటుండే. అలా ట్యూషన్ సార్ మ్యాథ్స్ స్పెషలిస్ట్, ఆ ట్యూషన్లో జాయిన్ చేయించినాకైతే ఎంత హా ఎంత కష్టమైనదైనా కానీ ఈజీగా చేసేస్తున్నాడు అసలు. చాలా బాగా చేస్తున్నాడు మ్యాథ్స్ అయితే.
అమ్మ మనం ఇట్లాంటి ఉన్నప్పుడు అక్క అని చెప్పి నెంబర్ ఇయ్యక్క అని అంటున్నావు, ఏంటిది అసలుకి? ఇట్లా ఇట్లా చేస్తే ఖచ్చితంగా మళ్ళీ నేను హ్యాండ్లో పెట్టేస్తా. నువ్వు చాట్ చేసినా రాదు మళ్ళీ, ఏది కనబడదు ఇక్కడ. అసలు లైవ్ పెట్టాలంటే ఇగో ఇట్లాంటి వాళ్ళ వల్ల అసలుకి నాకైతే ఈ మధ్య లైవే చేయాలనిపించట్లేదు. లైవ్లోకి వస్తే చాలు పిచ్చి పిచ్చి కామెంట్స్, పిచ్చి పిచ్చి మెసేజ్, ఉబ్బరం అయితే ఫుల్ ఉబ్బరిస్తుంది నాకైతే. ఈ ఎండలకి సాయంత్రం ఛాయలు తాగుతుర్రా లేకపోతే నిమ్మకాయ రసమా ఎట్లా? వేడి భరించలేకపోతున్నాం. ఇంకా ఈ మే నెల ఎట్లా పోతుందో ఏమో కానీ. Ten and inter will be very different. ఆహా, అయ్యి ఉండొచ్చు. నాకు కూడా నిజంగా దాని గురించి అసలు ఐడియానే లేదు. ఎంపీసీ అయితే ఏమంటారు, సాఫ్ట్వేర్ సైడ్ పోవచ్చు అని నా నేను అలా నా ఆలోచన అంతే. సాఫ్ట్వేర్ సైడ్ అయితే పోవచ్చు అని చెప్తే వాడికి వాడి కంప్లీట్గా అయితే వాడి డిసిషనే. వాడు తీసుకోకపోతే మట్టుకి నేను నా ఆలోచన అది. ఆర్మీ సైడ్ అయినా పోవాలి అని ఫస్ట్ నుంచి మా వానికి ఆర్మీ కావాలని ఉంది. ఎన్సీసీ ఎన్సీసీ పోవాలన్నా అందులో సైన్స్ మ్యాథ్స్కి సంబంధించినవే కోర్సు చేయాల్సి ఉండాలి. అంటే ఆఫీసర్స్ కావాలి అంటే, మామూలు సోల్జర్ అంటే మామూలుగా అయితే అవసరం లేదు, కానీ ఒక ఆఫీసర్ లెక్క కావాలి అంటే మట్టుకు ఖచ్చితంగా అట్లాంటి దాంట్లోనే ఉండాలి చదువు అని అన్నారు ఆర్మీకి సంబంధించిన వాళ్ళని అడిగితే. అట్లా ఆలోచిస్తున్నా, ఎటు అవుతుంది అనేది అర్థం కావట్లేదు. ఏది తీసుకుంటే బాగుంటుంది చెప్పండి మీరు? ఎట్లాంటిది ఒక ఎట్లాంటిది తీసుకుంటే బెటర్గా ఉండొచ్చు? మళ్ళీ ఇంటర్లో కూడా ట్యూషన్ పెట్టియాలి, కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసేయండి.
టెన్త్ రిజల్ట్స్ వచ్చే వరకు ఏమో రిజల్ట్స్ ఎట్లా వస్తాయి ఎట్లా వస్తాయి అని టెన్షన్ అనిపించింది. రిజల్ట్స్ అయిపోయిన తర్వాత ఏమో ఇప్పుడు ఏ కాలేజ్లో జాయిన్ చేపియాలి, ఏ కోర్స్ తీసుకోవాలి, ఏంది అనేది ఏమీ అర్థమవుతుంది. మా దాంట్లో అంత ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. అంటే ఎవరినైనా వెళ్ళి అడుగుదామన్నా కూడా అంత ఎక్కువ డిగ్రీలు పట్టాలు తీసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అంతా టెన్త్ టెన్త్ క్లాస్ చదివినవాడే ఎక్కువ. అందుకే ఏంది కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నా. సాఫ్ట్వేర్ కోసం జాయిన్ కావాలంటే మట్టుకు ఎంపీసీఏ తీసుకోవాలా, ఇంకా వేరేది ఏదైనా తీసుకున్నా నడుస్తుందా? లైవ్లో ఉన్న వాళ్ళు కామ్గా ఉండొద్దండి, చాట్ చేసేయండి. సరదాగా కాసేపు అయితే అలా ముచ్చట్లు పెట్టేయచ్చు. లంచ్ అయిందా? లైవ్లో ఉన్న వాళ్ళందరిది లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? ఏం లంచ్ చేశారు చెప్పండి. హాయ్ అండి, బాగున్నారా? తిన్నారా? తిన్నానండి. మీ లంచ్ అయిందా? ఎక్కడి నుంచి లైవ్లో? హాయ్ అండి, బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా? మోహన్ రావు లంచ్ అయిందా అండి? మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయి? మాకైతే చాలా దంచేస్తున్నాయి ఎండలు. ఖమ్మం నుండి, ఓకే. ఖమ్మంలో ఎండలు ఫుల్ దంచేస్తున్న, వర్షాలు వస్తున్నాయి అక్కడ? తిన్నారా? ఓకే, అయిపోయిందండి. ఓకే, మీరు తిన్నారా? తినేసిన, ఎప్పుడో తినేసిన, రెండు గంటల వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ ఎండాకాలం అన్నం తినడం కంటే నీళ్ళు తాగడమే ఎక్కువ అనిపిస్తుంది.
ఇంకా చెప్పాలి లైవ్లో ఉన్న వాళ్ళు, ఖమ్మంలో ఎండలు ఎలా ఉన్నాయి? వర్షాలు వస్తున్నాయా అటు? మా సైడ్ అయితే పొద్దంతా ఫుల్ ఎండలు కొడుతున్నాయి. సాయంత్రం అవ్వంగానే ఉరుములు, మెరుపులు, గాలి దుమారం, ఫుల్ గాలి దుమారం వస్తుంది అసలుకి. ఆ గాలి దుమారం వల్ల అయితే భలే యాష్టకు వస్తుంది దుమ్మంతా ఇంట్లోకి. మీ సైడ్ అట్లే ఉన్నాయా గాలి దుమారాలు అసలుకి? లైవ్లో ఉన్న వాళ్ళైతే కామ్గా ఉండొద్దండి, చాట్ చేయాలి. సరదాగా కాసేపు అలా ముచ్చట్లయితే పెట్టేయచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయండి.